సార్ వినపడుతుందా?
వినపడుతుందండి, చెప్పండి.
Sir good morning sir, welcome to Lion Champion CureCell Champions. Good morning అండి. టుడే వెరీ హ్యాపీ, ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నా పేరు doctor Rajinikanth, naturopathy and Ayurveda CureCell. So today section నాకు బాబా గారు మన లైన్ సార్ గారు ఇచ్చారు. So first of all proud గా ఫీల్ అవ్వాలంటే, ఎందుకంటే కేరళ బొనాంజా అచీవర్స్ అందరికి కూడా నేను హార్ట్లీ కంగ్రాట్స్ అండి. ఇంకా మరెన్నో అచీవ్మెంట్స్ మనం తీసుకోవాలి. So today section CureCell. So ఇప్పుడు మెయిన్ ఏంటంటే మనం అసలు CURE-CELL ఎందుకు వాడాలి? మొదటి నుంచి నా మోటివ్ ఇచ్చారండి, అసలు CURE-CELL ఎందుకు వాడాలి? ఎందుకు వాడాలంటే ఈ CURE-CELL గురించి తెలుసుకునే ముందు ఈ నేచర్ కి మన బాడీకి ఉన్న సంబంధాన్ని ఒక ఫ్యూ మినిట్స్ లో మనం తెలుసుకుందాం. We are all friends. బాగా చూడండి మీరు, రెంటింగ్ టు మోడర్న్ లైఫ్, మన మోడర్న్ లైఫ్ లో ఉన్నాం. మన బిఫోర్ జనరేషన్ లో మన పూర్వీకులు ఎంత చక్కగా ఉన్నారంటే చాలా హ్యాపీగా ఉన్నారండి. అప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు డాక్టర్స్ లేరండి. అయినా కానీ హ్యాపీగా అందరూ కూడా లివింగ్ స్టైల్ పెంచుకున్నారు. అంటే ఎక్కువ సంవత్సరాలు బతికేవాళ్ళు. ఈ రోజు చూడండి, గల్లీ గల్లీకి హాస్పిటల్స్ ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. దీనికి రీజన్ ఏంటి అని సర్వే చేస్తే, ఈ సర్వే ఎవరు చేశారంటే అకార్డింగ్ టు WHO ఏం జరిగిందంటే టోటల్ చూస్తేనండి, బిఫోర్ జనరేషన్ లో సైన్స్ తెలియదండి, మన లైఫ్ స్టైల్ మాత్రం సైన్స్ దగ్గరగా ఉన్నాం. నౌ డేస్ మనకు సైన్స్ తెలుసండి, సైన్స్ కి దగ్గరగా లేము. సో ఇదే మెయిన్ రీజన్. సో దీనికి ఏంటంటే బిఫోర్ జనరేషన్ ఎలా ఉండేవాళ్ళు, నేచర్ కి దగ్గర ఉండే పళ్ళు, ఆ నేచర్ ఫ్రూట్స్ ఇవన్నీ తినేవాళ్ళు సీజనల్ గా. అలాంటి సీజనల్ గా ఇప్పుడు తినలేం కాబట్టి ఈ మోడర్న్ లైఫ్ తగ్గట్టు మన లైన్ గారు నిజంగా గాడ్ అంటే మనందరికీ ఒక నేచర్ నుంచి ఒక మంచి ఔషధమైన అమృతాన్ని తీసుకొచ్చారు. సో దానికున్న మన బాడీకి ఉన్న ఔషధకు సంబంధాన్ని మీకు డాక్టర్ గా నేను మీకు తెలియజేయబోతున్నాను ఫ్రెండ్స్. సో తెలియజేయ ముందు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్ లాంగ్ నేను లైన్ సార్ రుణపడిపోవాలండి. ఎందుకంటే నేను న్యాచురోపతి డాక్టర్ గా మీ ముందు మాట్లాడడానికి ఛాన్స్ ఇచ్చిన లైన్ గారికి hats off. So CureCell champion అందరికి కూడా మీకు సంపూర్ణ ఆరోగ్యం ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూస్తే వరంటింగ్ టు మోడర్న్ లైఫ్, ఇక్కడ బాగా చూస్తే మన బాడీ ఇందాక మనకు వీడియో అప్లై చేశారు. We're all made with cell అండి, బట్ షేప్స్ are different. ఈ స్టెమ్ సెల్ అనేది ఇది ఎక్స్ట్రాడినరీ స్టెమ్ సెల్ థెరపీ. చూడండి, ఒక్కొక్క బాడీ ఒక్కొక్క ఆర్గాన్ లో ఒక్కొక్క స్టెమ్ ఒక స్టెమ్ సెల్ ఉంది. అంటే కిడ్నీ సెల్స్ అని, లివర్ సెల్స్ అని, ఇవన్నీ కూడా రిలేటెడ్ టు అంటే మన మీటింగ్ కంటే ముందు మనకి ఇది అప్లై చేశారండి ఒక వీడియో ఎక్స్ట్రాడినరీ. సో చాలా బాగుంది అది, బాబా గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో బాగా చూస్తే మీరు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయండి. ఈ ప్రాబ్లమ్స్ తట్టుకోవడానికి శక్తి ఇప్పుడు లేదండి. ఇప్పుడు బాగా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, doctor correct, medicine correct, but మన బాడీ కరెక్ట్ కాకపోతే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. సో అలాంటి ప్రాబ్లం ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే మీ సెల్ వీక్ అండి. మీ సెల్ వీక్ అంటే ఎవరి సెల్ అయినా కావచ్చు. సో బాడీలో నెయిల్ టు బ్రెయిన్ వరకు సెల్స్. ఇక్కడ బాగా చూస్తే మన బాడీ కూడా త్రీగా డివైడ్ చేయబడింది. బిఫోర్ జనరేషన్ లో త్రీ అంటే క్లీన్సింగ్, రీప్లేసింగ్, బ్యాలెన్సింగ్. అంటే మన బాడీని కొన్ని పద్ధతుల ద్వారా బిఫోర్ జనరేషన్ లో క్లీన్ చేసేవాళ్ళు మన తాతలు ముత్తాతలు.
ఈ రోజు లేదండి. సో సెకండ్ వన్ బ్యాలెన్సింగ్. ఆ క్లీన్ చేసిన తర్వాత కొన్ని రసం అన్నం, బాయిల్ రైస్ తినేవాడు దంపుడిది, దాంట్లో వైటల్ ఫోర్స్ జింక్ ఉంటుందండి. ఈ రోజు అది లేదండి. సో బ్యాలెన్సింగ్, ఆ తెలియకనే బాడీలో ఉన్న జీవశక్తి, I mean vital force అంటారు, అది కూడా ఇప్పుడు లేదు కాబట్టి మనం ప్రాబ్లమ్స్ దగ్గర అవుతుంది. సో అది లేదు కాబట్టి అద్భుతమైన ఔషధం ఈ CURE-CELL ఏదైతే నేను మూడు ప్రక్రియలు చెప్పానో వాటన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. సో ఎక్స్ట్రాడినరీ ఇది. ఈ CURE-CELL లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి టాప్ లెవెల్ అండి. మీరు బాగా చూడండి సార్, ఈ రోజు నూటికి తొంభై మందికి కాన్స్టిపేషన్ ఎక్కువ ఉందండి. మోషన్ ఫ్రీ మోషన్ లేదు. ఈ ఫ్రీ మోషన్ లేని వల్ల నూట ఎనిమిది రోగాలు రావడానికి ప్రూవ్ అండి. బాడీలో రెండు రకాల సమస్యలు ఉంటాయి. ఒకటి డిజార్డర్స్, రెండు డిసీజెస్. అంటే డిసీజెస్ can be cure అండి, డిజార్డర్స్ కెనాట్ బి క్యూర్. వీటన్నిటికీ మూలం ఏంటంటే మన బాడీలో టాక్సిన్స్ ఉంటాడు. ఇప్పుడు బాగా చూడండి, ఈ పొలాల్లో చూస్తే మీరు బాగా డ్రైనేజ్ పొలం ఉందండి, దానికి మనం మంచి విత్తనాలు వేసాం. సో మనం అయితే సీడ్స్ బాగున్నాయి, ఆ పొలం అంతా డ్రైనేజ్ గా ఉంటే అలాంటప్పుడు ఆ మొక్కలు మొలవండి. అలాగే మన బాడీలో టాక్సిన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎలాంటి ఫ్రూట్స్ తిన్నా, జ్యూస్లు తాగినా ఇది సరిగా పనిచేయదు. అందుకని ఈ CURE-CELL లో ఉన్న క్లోరోఫిల్ ఎక్స్ట్రాడినరీ లీఫ్ అండి. ఈ క్లోరోఫిల్ అనే లీఫ్ అండి ఆల్గే ఒక నాచు. మీరు బాగా చూస్తే నేను మోస్ట్లీ జనరల్ గా చెప్తుంటాను, ఎలిఫెంట్ మీరు జియోగ్రఫీ ప్రోగ్రామ్ లో చూసినప్పుడు ఈ ఎలిఫెంట్ చూడండి సార్, ఆ తొండం తీసి కింద అది వాసన చూస్తే వెళ్తుంది. ఎందుకంటే ఒక లీఫ్ తింటది, క్లోరోఫిల్ అనే లీఫ్. అందుకని ఆ ఎలిఫెంట్ ఎంత లార్జెస్ట్ తీసుకుంటుందో టూ మినిట్స్ లో అది మోషన్ వెళ్ళిపోతుంది. అందుకని ఆ క్లోరోఫిల్ లీఫ్, ఈ లీఫ్ ఏం చేస్తుందంటే మీ బాడీలో నెగిటివ్ పడిన సెల్స్ ని క్లీన్ చేస్తుంది. అంటే ఈరోజు ఫ్రీ మోషన్ లేకపోవడం రీజన్ ఏంటి? మన బౌల్స్ లో లిపిడ్ ప్రొఫైల్ బ్యాక్టీరియా కిల్లింగ్ అంటే ఆర్గానిక్ క్లాక్ ఉంటుంది. అది ఫైవ్ టు సెవెన్ లోపల బయటికి నెట్టాలి. ఎందుకు నెట్టాలి? అక్కడ ఉన్న సెల్ యాక్టివ్ అయితేనే ఇంటికి వెళ్తున్నాయి. ఆ సెల్ యాక్టివ్ లేదు, ఎందుకంటే ఇక్కడ డస్ట్ అంతా ఉంది కదా ఆ బౌల్ సిమ్టమ్స్ లో. సో ఈ క్లోరోఫిల్ మనం తీసుకోవడం ద్వారా క్లీన్సింగ్ జరిగి మోషన్ అయ్యడానికి కారణాలు ఉన్నాయి. ఫ్రీ మోషన్ అనేది ఎక్స్ట్రాడినరీగా రిమూవ్ అవుతుంది. అట్ the same time బాడీలో ఉన్న సెల్స్ ని క్లీన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నా దగ్గర మొన్న ఒక కేసు వచ్చింది, వెరీ సింపుల్, చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది ఆవిడకి. సో చెస్ట్ పెయిన్ నుండి ఈసీజీకి వెళ్ళారు. సో మన క్లోరోఫిల్ ఒక టూ త్రీ ఇచ్చాను, త్రీ ప్యాకెట్స్, స్మాల్ ప్యాకెట్స్. అది తీసుకోవడంతో నా దగ్గరకు వచ్చారు. డాక్టర్ గారు చాలా ఫ్రీగా ఉంది, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఇంకా హ్యాపీనెస్ అయింది, ఎందుకంటే అది బాడీ నెగిటివ్ క్లీన్ చేస్తుంది. ఇంటెస్టైన్ మీరు బాగా చూస్తే మన బాడీకి ఒక పెద్ద నేచర్ సంబంధం ఉంది, five element based. So small intestine మీరు బాగా చూడాలి, స్మాల్ ఇంటెస్టైన్ చిన్న ప్రేగికి మన హార్ట్ కి లింక్ ఉందండి, పెద్ద ప్రేగికి లంగ్ కి లింక్ ఉంది. Small intestine heart, large intestine lung. ఈ ఇంటెస్టైన్ క్లియర్ చేసేది క్లోరోఫిల్. ఈ క్లోరోఫిల్ ఎందులో ఉందంటే మన CURE-CELL లో ఉంది. హ్యాట్స్ ఆఫ్ అండి. సో అలాంటి అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ ని దీంట్లో పెట్టారు. ఎందుకంటే చాలా మంది చూస్తుంటారు, సార్ క్యూ CURE-CELL వాడిన తర్వాత మేము చాలా అందంగా ఉన్నామండి, బ్యూటీగా ఉన్నామండి, చాలా బాగుంది, స్కిన్ ప్రాబ్లం లేదు. అసలు నిన్న నేను ఈ కాళహస్తి టెంపుల్కి వెళ్ళాను. ఒక మేడం గారిని చూస్తే ఏజ్ వచ్చి సిక్స్టీ ఫైవ్, లైక్ మదర్ లెక్క. ఆమెకు నేను CURE-CELL ఇచ్చున్నాను. ఆవిడ నేను ఎంత హ్యాపీ అయిందంటే ఆ బ్లాక్ ఇష్ అంతా వెళ్ళిందండి, స్కిన్ టోన్ మారింది. అసలు స్కిన్ టోన్ చూడండి ఎక్స్ట్రాడినరీ, ఎంత బాగుందంటే దానికి రీజన్ ఏంటంటే అండి, ఇప్పుడు what is my beauty? Beauty అంటే ఏంటి? బ్యూటీ అంటే బ్యూటీ వల్లకి వెళ్ళడం అనేది కాదండి మన సబ్జెక్ట్ లో. సో అద్భుతమైన ఒక బ్యూటీ, ఒక సంపద మన CURE-CELL. Beauty your digestion, beauty your elimination, beauty your circulation, beauty your respiration, ఇవన్నీ కరెక్ట్ గా జరిగితే ఆటోమేటిక్ గా your the beauty. అలాంటి ఎక్స్ట్రాడినరీ CURE-CELL మనకు వచ్చిందండి. ఇందులో ఉన్న క్లోరోఫిల్ గురించి మాట్లాడాలంటే టూ డేస్ ప్రోగ్రామ్ అని చెప్పాలి, ఎక్స్ట్రాడినరీ అది. ఈ రోజు బాగా చూడండి, ఇప్పుడు చాలా మందికి ఎన్నమడకుండా పోతున్నారు. కొంత ఏజ్ వచ్చిన తర్వాత క్రమేణా ఇనికిడి లోపం వస్తుంది. దీనికి రీజన్ ఏంటి బాగా చూడండి, మన బాడీలో ఫైవ్ ఎల్ బేస్ అంటే ఆ పంచభూతాలే ముఖ కవలకలే అని ఒక సాంగ్ కూడా. అంటే మీ కిడ్నీ షేప్ మీ చెవులే ఇయర్. అందుకని ఆ కిడ్నీలో ఉన్న సెల్స్ ఎప్పుడైతే ఇంబ్యాలెన్స్ అవుతాయో క్రమేణా ఏజ్ వచ్చినప్పుడు పెద్దవారికి చూడండి ఇనికిడి లోపం. సో అలాంటి వారికి కూడా మన CURE-CELL ఏం చేస్తుందంటే డీజనరేట్ అయిన సెల్ ని ఇది రీజనరేట్ చేస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఇంగ్రీడియంట్ అండి. సో అందుకని నేను లాస్ట్ వెంకటగిరికి వెళ్ళినప్పుడు కూడా ఒక మేడంకి అంటే మోకాళ్ళ నొప్పులు ఇచ్చామండి. ఆవిడ చెప్తుంది అద్భుతంగా, సార్ నాకు స్మెల్ కనబట్టలేదండి, స్మెల్ నాకు ఇది వాడిన తర్వాత ఉంది. అంటే మన బాడీలో ఒక సెన్సార్ ఉంటుంది, అలాంటి సెన్సార్ ఆర్గాన్స్ కూడా ఇది రీజనరేట్ చేస్తుంది దమ్ము మన CURE-CELL ఉందండి. సో అద్భుతాలు అండి, కొన్ని చెప్పట్లేదు కానీ అందరూ. సో మహా అద్భుతాలు జరుగుతుంది. సో అందుకని అండరే ఇప్పుడు చూడండి బాగా, ఇప్పుడు అండరే బ్లాకిష్ వస్తుంది చాలా మందికి. ఇప్పుడు బ్లాక్ గా ఉంటుంది ఈ మన కళ్ళ కింద బ్లాకిష్ గా ఉంటుంది. దానికి కూడా మన దాంట్లో అద్భుతంగా పనిచేస్తుంది. రీజన్ ఏంటంటే మన ఐకి మన లివర్ కి లింక్ ఉందండి, లివర్ కి ఐకి లింక్ ఉంది. లివర్ లో టాక్సిన్స్ బాగున్నాయి అనుకో, సో అండర్ I. So అలాంటి లివర్ లో ఉన్న లివర్ ను కూడా ఇది ఏం చేస్తుందంటే లివర్ బోట్ లో ఉన్న డీజనరేట్ అయిన సెల్స్ ని రీజనరేట్ చేస్తుంది. అందుకనే ఇప్పుడు రీజన్స్ ఆఫ్ డయాబెటిక్ చూడండి, ఇండియా టాప్ టెన్ లో what is the reason? Reason ఏంటి ఇక్కడ డయాబెటిక్ రావడానికి రీజన్ ఉన్నాయి, హెరిడిటీ, అది పక్కన పెట్టండి. సో నాన్ టైం ఫుడ్ అంటే లివర్ అంటే మన ప్యాంక్రియాస్ లో ఉన్న సెల్స్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయకపోవడం, that is called diabetic. ఇప్పుడు మన హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారిని కలిసినప్పుడు ఏం చేస్తారంటే ఆ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయాల్సిన ప్రక్రియల్ని టాబ్లెట్ రూపంలో మనకి ఇస్తారండి డాక్టర్ గారు. It's correct way. ఇక్కడ మన CURE-CELL ఏం చేస్తుందంటే ఎందులో అయితే ప్యాంక్రియాస్ లో ఉన్న సెల్ డ్యామేజ్ అయిందో ఆ సెల్ ని క్లీన్ చేసి రీప్లెన్సింగ్ చేసి బ్యాలెన్స్ చేసి ఇన్సులిన్ రిలీజ్ చేయడానికి ప్రక్రియని స్టార్ట్ చేస్తున్నాను. అందుకని మీరు ఎవరు కూడా ఫ్రెండ్స్ అందరికి చెప్పండి, అంటే చాలా మంది అడుగుతుంటారు మోస్ట్లీ, సార్ ఇది వాడిన తర్వాత మేము టాబ్లెట్ వద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మన బాడీ డిపెండ్ అయ్యింది టాబ్లెట్, ఆల్రెడీ మన బాడీలో ఉన్న ఆర్గాను డ్యామేజ్ ఇన్బ్యాలెన్స్ లో. ఆ ఇన్బ్యాలెన్స్ లో ఉన్నప్పుడు అంటే ఎగ్జాంపుల్ ఏంటి చెప్పు చూడండి, మన ఇంట్లో కరెంట్ లేనప్పుడు ఇన్వర్టర్ వాడతాం. ఆ కరెంట్ వచ్చేసింది అనుకోండి, ఇన్వర్టర్ ఆఫ్ చేస్తాం. అలాగే మన CURE-CELL వాడినప్పుడు ఏం జరుగుతుందంటే టాబ్లెట్ వేసుకోవాలి, ఇది వాడుతూ రిపోర్ట్ తీసుకోవాలండి, హెచ్బి కౌంట్స్ అండ్ బ్లడ్ రిపోర్ట్. ఎప్పుడైతే మన ప్యాంక్రస్ సెల్స్ రెడీ అవుతాయో ఇక్కడ ప్లస్ అయినప్పుడు టాబ్లెట్స్ మైనస్ చేయొచ్చు. సో ఎక్స్ట్రాడినరీ ఇంగ్రీడియంట్ CURE-CELL అనేది టాప్. సో దానివల్ల మనకి డయాబెటిక్ కూడా కంట్రోల్ వస్తుంది. ఇకపోతే మోస్ట్లీ సోరియాసిస్ టాప్ అండి, మన స్కిన్ పైన బాగా పనిచేస్తుంది. ఇప్పుడు చూడండి, మోస్ట్ రిజల్ట్ స్కిన్ పైన బాగుంది. ఈ సోరియాసిస్ కానీ ఇవన్నీ కూడా రిలేటెడ్ టు లంగ్ అండి. సోరియాసిస్ ప్రాబ్లం ఉంటుంది, స్కిన్ ప్రాబ్లం ఎక్కువ అండి, ఆర్థరైటిస్ కూడా ఉంది, అది కిడ్నీ రిలేటెడ్. ఈ సోరియాసిస్ బాగా చూస్తే మీకు మన లంగ్ ఏం చేయాలి, నేచర్ నుంచి ఎయిర్ తీసుకొని ఫిల్టర్ చేసి carbon dioxide inside, carbon dioxide outside, oxide inside పంపించాలి. ఈ ప్రక్రియ లేనప్పుడు బాడీలో ఎక్స్ట్రా నత్రజని స్కిన్ లేక వదిలేస్తుంది. ఇలా ఫిల్టర్లు ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు మనకి సోరియాసిస్ వస్తుంది. మన CURE-CELL దమ్మున్న ఇంగ్రీడియంట్ అది, అందులో ఉన్న క్లోరోఫిల్ వెళ్ళి ఆ సెల్ కడిగి ఆ లంగ్స్ లో ఉన్న సెల్ ని యాక్టివేట్ చేస్తున్నారు. అంటే జనరల్ ప్రక్రియ జరుగుతుంది. ఎప్పుడైతే మన బాడీలో రెస్పిరేటరీ సిస్టమ్ సరిగా ఉంటుందో వాళ్ళకి లంగ్స్ ప్రాబ్లం ఉండదు, స్కిన్ ప్రాబ్లం ఉండదు. సో ఇకపోతే ఆర్థరైటిస్ అంటే సోరియాసిస్, అది లంగ్ రిలేటెడ్. గౌట్ అంటే బోన్ పెరుగుతూ ఉంటుంది. చాలా మంది ఇప్పుడు బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన బాడీలో హ్యూమన్ అనాటమీ తీసుకుంటే మీరు కిడ్నీ హెడ్ వచ్చి బోన్ అంటే మీరు బాగా చూస్తే మోషన్కి వెళ్ళినప్పుడు కూడా ఫ్రీ మోషన్ ఉండదు. అంటే మన బాడీలో గాడ్ is most great అండి. రెండు మోటార్స్ పెట్టాడు, రెండు మోటార్స్ పెట్టి రెండు బౌల్స్ లెఫ్ట్ రైట్ పెట్టాడు, దానికి ఒక ట్యూబ్ పెట్టి రెండు ట్యూబ్స్ కింద ఒక బౌల్ పెట్టి ట్యాప్ పెట్టాడు. ఆ రెండు బౌల్స్ కిడ్నీస్, ఆ ట్యాప్ వచ్చి యూరిన్ ట్రాక్, ఆ కింద ఒక బౌల్ యూబిన్ యూరిన్ బ్లాడర్. ఎప్పుడైతే ఆ కిడ్నీలో ఉన్న క్రిస్టల్ వేస్ట్ డిపాజిట్ అయ్యి, ఎగ్జాంపుల్ చెప్పాలంటే డిపాజిట్ అయ్యి కొంత పాచి పట్టి ఆ పైప్ లైన్స్ తో స్మెల్ వస్తుందో మీరు చూస్తే దాని కిడ్నీ ఇంబ్యాలెన్స్ అంటే కేఎఫ్టీ టెస్ట్ వెళ్ళినప్పుడు యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్. ఇవి ఎందుకు వస్తుంది? సరిగా వాటర్ తగ్గకపోవడం, కిడ్నీ ఉన్న సెల్ ఇంబ్యాలెన్స్. అంటే ఇప్పుడు మనం తీసుకుంటాం మంచి ఫుడ్ తీసుకుంటున్నాం, మనం తీసుకునే ఫుడ్ మన బాడీ కానీ న్యూట్రియంట్, మనం తీసుకున్న ఆహారం న్యూట్రిషన్ అండి, మన సెల్ తీసుకున్న న్యూట్రియంట్. అలాంటి న్యూట్రియంట్స్ ని మన CURE-CELL రూపంలో అందించిన నిజంగా గ్రేట్ అండి మన న్యూ యంగ్ కంపెనీకి ఒకసారి మనం అందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో దీన్ని తీసుకోవడం ద్వారా మన కిడ్నీ కూడా ఇప్పుడు చాలా మంది టెస్ట్ మోన్లో చెప్తున్నారు క్రియాటిన్ లెవెల్ బాగుందని. క్రియాటిన్ అనేది చూడండి, ఈ ఎప్పుడైతే మన బాడీలో అడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి, మీరు బాగా చూడండి ఫ్రెండ్స్, మీరు బాగా చూస్తే ఇది ఒక మన మన హైదరాబాద్ వచ్చినప్పుడు, సారీ బెంగళూరు వచ్చినప్పుడు మన ఇమ్రాన్ సార్ లాఫింగ్ థెరపిస్ట్ పరిచయం అయ్యాడు. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఢిల్లీలో లాఫింగ్ క్లాసులు అటెండ్ అయ్యాను. సో మన కిడ్నీ బాగా సీరియస్ అయినప్పుడు కళ్ళు ఎర్రగా ఉంటాయండి, బాగా డ్రింక్ చేసినప్పుడు కూడా కళ్ళు ఎర్రగా ఉంటాయి. రెండు రిలేషన్. మన కిడ్నీస్ పైన అడ్రినల్ గ్లాండ్స్ ఉంటాయి. సీరియస్ అయినప్పుడు కొంత ఫ్లూయిడ్ రిలీజ్ అయ్యి మన లివర్ పైన పడుతుంది, అప్పుడు కళ్ళు ఎర్రగా ఉంటాయి. సో అలాగే డ్రింక్ చేసినప్పుడు ఆల్కహాల్ లివర్ పైన పడినప్పుడు రెడ్డిష్, ఆల్రెడీ ప్రూవెన్ అండి, సైంటిఫికల్గా ప్రూవెన్. డ్రింక్ చేసినప్పుడు ఎందుకు కళ్ళు ఎర్రగా ఉంటాయో, సీరియస్ అయిన వాళ్ళు కూడా కళ్ళు ఎర్రగా ఉంటాయి. అంటే డ్రింక్ చేసిన వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ లివరు, సో కోపం ఉన్న కూడా అంతే. వీళ్ళిద్దరు కూడా CURE-CELL వాడితే అవన్నీ ఎలిమినేట్ చేయొచ్చు. సో ఎక్స్ట్రాడినరీ. చాలా మంది చూడండి ఫ్యామిలీస్ లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంది ఫ్యామిలీస్ లో. అంటే నేను అందరిని ఉద్దేశించి కాదు, ఏమండి బాగున్నారు అంటే సీరియస్ గా నీకెందుకురా, ఇవన్నీ కూడా దానికి వాళ్ళ తప్పు కాదండి. ఆ కిడ్నీలో ఎనర్జీ లెవెల్స్ తగ్గింది, వాళ్ళ కిడ్నీలో ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు సీరియస్నెస్ ఉంటదండి. అలాగే లంగ్స్ లో ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు వాళ్ళ నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా మంది చూడండి సూసైడ్కి వెళ్తుంటారు. అంటే పిప్పిడి గ్లాండ్స్ ఇన్బ్యాలెన్స్, ఇలాంటి పిప్పిడి గ్లాండ్స్ ఇన్బ్యాలెన్స్ లో కూడా ఇవన్నీ కూడా మన బాడీ కూడా కణాలు నిర్మితం ఉంటాయి. ఇలాంటి సెల్ నిర్మితాన్ని మనం కరెక్ట్ చేయడానికి మన CURE-CELL వాడడం ద్వారా చాలా మంది హ్యాపీగా ఉండొచ్చు, ఎంతో మంది ఫ్యామిలీస్ ని హెల్తీగా ఉండొచ్చు. నేను చెప్తున్నాను ఫ్రెండ్, సూసైడ్ చేసుకున్న కూడా మనం ఆపొచ్చు. ఎందుకంటే ఒక ఆర్గాన్ ఇన్బ్యాలెన్స్ వల్ల మనిషి ఒక స్థితిగతులు మారుతాయి అనేది according to proven, according to proven. ఎందుకంటే దాంట్లో ప్రూవ్ అయిందండి, ప్రూవ్ అయిన సైన్స్. సో మరి ఎంత అదృష్టం ఉందంటే ప్రతి ఫ్యామిలీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ CURE-CELL వాడాల్సిన బాధ్యత మనకుందండి. అలాగే జాయింట్స్, జాయింట్స్ వచ్చి ఇప్పుడు kidney related extraordinary, kidney related కూడా మనం CURE-CELL వాడడం ద్వారా ఇవన్నీ కూడా మనం తీసేసుకోవచ్చు, రిమూవ్ చేసుకోవచ్చు అండి. ఇకపోతే ఇక నర్వస్ సిస్టమ్, అల్జీమర్స్ ఎక్కువ మంది కూడా మతిమరుపు ఎక్కువైంది. బ్రెయిన్ లో ఉన్న సెల్స్, ఇందాకే మన బాబా గారు ఆ వీడియోలో చూశాను నేను, దాంట్లో కూడా ఇప్పుడు ఎందులో సెల్ ఇన్బ్యాలెన్స్ అయితే ఆర్గాన్ మాల్ ఫంక్షన్ అవుతుంది. అలాంటి మాల్ ఫంక్షన్ లో ఉన్న ఆర్గాన్స్ ని ఫంక్షన్ లో తెచ్చుకోవడానికి దమ్మున్న CURE-CELL అందించారు మన భగీరథ మహారాజ్ లైట్ సార్. ఒకసారి మనందరం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి సార్కి, ఎందుకంటే గ్రేట్ ప్రొడక్ట్. సో మనందరం కూడా ఇంత ఆనందంగా ఉంటుంది. నేను అది కూడా చెప్తున్నాను, క్యాన్సర్ ఎక్కువైందండి. Cancer, what is mean by cancer? Group of dead cells is called cancer. మన ఎక్కువ కూడా మన బాబా సార్ అందరూ చెప్తున్నారు మీటింగ్స్ లో కానీ సీరియల్ కూడా వేస్తున్నారు. ఇవన్నీ కూడా మన డెడ్ సెల్ కాకుండా చూసుకునేదే CURE-CELL. డెడ్ సెల్ ని కాకుండా చూసుకునే CURE-CELL. అలాంటి CURE-CELL మనం వాడాలి. ఎందుకంటే వాడడం ద్వారా prevention is better than cure, protect your organ. ఈ CURE-CELL వాడడం ద్వారా ఫైనల్లీ వన్ వర్డ్ అండి, ఈ protect your lung, protect your kidney, protect your heart, protect your brain, protect your neurons, nephrons, nerves, వీటన్ని department ని ఈ CURE-CELL అనేది ఎక్స్ట్రాడినరీగా దమ్మున్న ప్రొడక్ట్ అండి. సో కాబట్టి మీరందరూ కూడా దీని వాడి ఆరోగ్యంగా ఉండాలి. సో ఇంతటితో నేను కంక్లూడ్ చేస్తున్నాను. Thank you friends. Your.